ఓం నమో వెంకటేశాయ. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం తిరుమలకు వచ్చిన తర్వాత ఆఫ్లైన్లో రూమ్స్ ఎలా తీసుకోవాలో చెప్తానండి. సో చాలామంది ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకుందామని ట్రై చేస్తారు, కానీ సో చ తక్కువ కోట ఉండడం వల్ల చాలా ఎక్కువ మంది భక్తులు ఆన్లైన్లో రూమ్స్ బుక్ చేసుకుందామనే ఉద్దేశంతో ట్రై చేస్తారు, కానీ కేవలం కొద్ది మంది మాత్రమే సక్సెస్ఫుల్గా బుక్ చేసుకుంటారండి. సో రిమైనింగ్ పర్సన్స్, సో ఇప్పుడు రూమ్ ఎలా అంటే మీరు ఆఫ్లైన్ విధానంలో కూడా సేమ్ రూమే మీరు కూడా తీసుకోవచ్చు అనమాట. ఇందులో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు మనం తిరుమలకు వచ్చిన తర్వాత ఆఫ్లైన్ ఎలా తీసుకోవాలో ప్రాసెస్ చెప్తానండి. సో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వచ్చేసి మనకు తిరుమలలో only C R O office, central reception ఆఫీస్లో మనకు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుండి రూమ్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తారండి. ఇదే అండి, దీనిని సిఆర్ఓ ఆఫీస్ అంటారు. ఇక్కడ మనకు మార్నింగ్ ఫైవ్ నుండి ఎవ్రీడే రూమ్స్ ఇస్తారండి. సో మనకు కూడా రూమ్ కావాలంటే మీరు ఏం చేయాలంటే మార్నింగ్ ఫైవ్ కంటే ముందే ఇక్కడికి వచ్చేసి వెయిట్ చేస్తూ ఉంటే కనుక మనకు చాలా సింపుల్గా అయితే రూమ్ దొరుకుతుంది. చాలా ఫాస్ట్గా కూడా మనకైతే రూమ్ అలాట్మెంట్ మెసేజ్ అయితే వస్తుందండి. సో ఈ రూమ్ తీసుకునే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. తర్వాత రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకు మొబైల్ నెంబర్కు రూమ్ ఎక్కడైతే అలాట్మెంట్ అయ్యిందో ఆ మెసేజ్ అయితే మనకు వస్తుందండి. కాబట్టి ఈ రూమ్ అలాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పటి నుండి అలాట్మెంట్ మెసేజ్ వచ్చేంత వరకు మనకైతే మధ్యలో టైమింగ్ ఉంటుందండి. సో ఎవరైతే మార్నింగ్స్ ఫైవ్ టు సిక్స్ మధ్యలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి చాలా ఫాస్ట్గా with in half an hour లోపు అయితే రూమ్ ఎక్కడ అలాట్ అయిందో ఆ మెసేజ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకొద్దిగా లేట్ అంటే సెవెన్ టు ఎయిట్ నైన్ ఈ మధ్యలో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే కనుక వారికి ఇంకొద్దిగా లేట్గా అంటే one two hours, three hours, four hours కూడా డిలే అవుతుంది రూమ్ అలాట్మెంట్ మెసేజ్ వచ్చేదానికి. ఇంకా కొద్దిగా ఇన్ కేస్ అప్పటికి కూడా ఇంకా రూమ్ రిజిస్ట్రేషన్ జరుగుతూ ఉంటే కనుక టెన్ ఈ మధ్యలో ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుంటే వారికి ఈవినింగ్ అలా కూడా మనకైతే మెసేజ్ అయితే వస్తుందండి. ఎందుకంటే అక్కడ రూమ్స్ అనేది వెకేట్ అవుతూ ఉంటే ఇమ్మీడియట్గా టీటీడీ వాళ్ళు వెళ్ళేసి దాన్ని క్లీన్ చేసేసి ఇమ్మీడియట్గా మనకైతే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వారికైతే రూమ్ అలాట్మెంట్ అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో ఇందులో ఎటువంటి డిలే ఉండదండి. జస్ట్ క్లీనింగ్ ప్రాసెస్ చేసిన తర్వాత రూమ్ అయితే నెక్స్ట్ పర్సన్కి అలాట్ చేస్తారండి. కాబట్టి మనం ఎంత ఫాస్ట్గా రిజిస్ట్రేషన్ చేసుకుంటే అంత ఫాస్ట్గా మనకైతే రూమ్ అలాట్మెంట్ అయితే వస్తుంది. కానీ ఇక్కడ ఫైవ్కి ఓపెన్ చేస్తారండి. ఫైవ్కి ఓపెన్ చేసిన తర్వాత ఎప్పుడు క్లోజ్ అవుతుంది అనేసి మనం చెప్పలేము. ఇది బేస్డ్ ఆన్ the crowd అనమాట. ఒకరోజు ఫైవ్కి ఓపెన్ చేసి నైన్కే కూడా క్లోజ్ చేయొచ్చు ఎక్కువ భక్తులు ఉన్నప్పుడు. కాబట్టి ఈ విధంగా ఉంటుంది, టైమింగ్స్ అన్నీ మారుతూ ఉంటాయి. కాబట్టి ఫస్ట్ ఇక్కడ వెయిట్ చేసిన తర్వాత ఫైవ్కి మనల్ని లోపలికైతే పంపిస్తారు. లోపల మన మొబైల్ నెంబర్, మన ఆధార్ నెంబర్ చెప్పి మనమైతే మన ఫేస్ని స్కాన్ చేసి మనకైతే ఒక రిసిప్ట్ ఇస్తారండి. సో ఇప్పటితో రూమ్ రిజిస్ట్రేషన్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ ఒక టూ ఇంపార్టెంట్ పాయింట్స్ అండి. నెంబర్ వన్ థింగ్ ఏంటంటే, ఇక్కడ ఎవరైతే ఆధార్ కార్డ్ తీసుకెళ్తారో వాళ్ళు మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డ్ని క్యారీ చేయండి. ఎందుకంటే ఆధార్ జిరాక్స్ తీసుకుని వెళ్తే అందులో మన ఫోటో అనేది సరిగ్గా ఉండదు. సో అక్కడ మీరేనా లేదా ఇంకొక పర్సన్ అనేది మనకు అక్కడ అంటే బ్లాక్గా ఫోటో ఉంటుంది కాబట్టి చెప్పలేమన్నమాట. సో అక్కడ టీటీడీ వాళ్ళు మిమ్మల్ని రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు కానీ కలర్ జిరాక్స్ కానీ మీరైతే క్యారీ చేస్తే కనుక ఆ ఆధార్ కార్డు ఉన్నటువంటి ఫోటో అక్కడ మీరే ఉంటారు కాబట్టి మీ ఫోటో రెండింటిని మ్యాచ్ చేసుకుని వాళ్ళైతే రూమ్ అనేది రిజిస్ట్రేషన్ చేస్తారండి. కాబట్టి మీ యొక్క ఒరిజినల్ ఆధార్ కార్డు మాత్రమే క్యారీ చేయండి. ఇంకా వేరే కార్డ్స్ అనేవి కూడా not accepted అండి. పాన్ కార్డు, ఓటర్ కార్డు ఇవన్నీ యాక్సెప్ట్ చేయరు. ఓన్లీ ఆధార్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఎవరైతే రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అక్కడ ఉంటారో సో వాళ్ళ ఫోటో అనేది లైవ్గా క్యాప్చర్ చేసి మనకైతే ఒక క్యూఆర్ కోడ్ అయితే వస్తుందండి. సో సేమ్ పర్సన్ ఎవరైతే రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు అక్కడ ఉంటారో అదే పర్సనే మనం రూమ్ వెకేట్ చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ఉండాలండి. ఆ పర్సన్ లేకపోతే కనుక మనము ఎక్స్ట్రాగా మనం కట్టినటువంటి five hundred rupees caution deposit అనేది మనకైతే రాదండి. కాబట్టి ఖచ్చితంగా రూమ్ రిజిస్ట్రేషన్ ఎవరి పేరు మీద అయితే చేసుకుంటారో, ఏ పర్సన్ అయితే అక్కడ లైవ్గా అందుబాటులో ఉండి వాళ్ళ ఫోటో తీసుకుని ఉంటారో ఆ పర్సన్ మాత్రమే రూమ్ వెకేట్ చేసేటప్పుడు ఉండాలి. ఎందుకంటే రూమ్ వెకేట్ చేసేటప్పుడు ఇంకొక ఫోటో తీసుకుంటారండి. ఆ బో రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఏ ఫోటో ఏ పర్సన్ అయితే ఉన్నారో అదే పర్సన్ ఫోటో అక్కడ మ్యాచ్ అవ్వాలన్నమాట రూమ్ వెకేట్ చేసేటప్పుడు. సో ఇన్ కేస్ ఏమైనా మిస్ మ్యాచ్ వస్తే కాషన్ డిపాజిట్ అనేది రాదు, కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో ఇంకొక పాయింట్, ఇక్కడ రూమ్ అలాట్మెంట్ మెసేజ్ వచ్చిన తర్వాత మీరు ఏ గెస్ట్ హౌస్లో వచ్చిందో ఆ గెస్ట్ హౌస్ లొకేషన్ గూగుల్ మ్యాప్స్లో కొడితే నేరుగా అక్కడికైతే వెళ్ళొచ్చు అనమాట. అక్కడ మనము క్యాష్ అయితే not accepted అండి, క్యాష్ ఒప్పుకోరు. ఓన్లీ పేమెంట్స్, ఆన్లైన్ పేమెంట్స్ అనమాట. ఏదైనా పేమెంట్ చేసి మనమైతే రూమ్ తీసుకోవచ్చు. తర్వాత ట్వంటీ ఫోర్ అవర్స్ లోపు ఖచ్చితంగా రూమ్ అనేది వెకేట్ చేయాలండి. సో ఇదే అండి ఆఫ్లైన్లో రూమ్ తీసుకునే విధానం. సో ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదండి, ఇదే అనమాట ఆఫ్లైన్లో రూమ్ తీసుకునే విధానం. తప్పకుండా మీరు ఒరిజినల్ ఆధార్ కార్డ్ తీసుకొని రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. With in five to six మధ్యలో రూమ్ రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇలా చేస్తే మీరు ఖచ్చితంగా సిక్స్ సిక్స్ థర్టీ మధ్యలో మీరైతే రూమ్ అనేది రూమ్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇది ప్రాసెస్ అండి. సో ఈ మరిన్ని ఆఫ్లైన్ దర్శనం టికెట్లు ఎలా తీసుకోవాలి, ఆఫ్లైన్లో టైం స్లాట్ సర్వదర్శనం టోకెన్ తీసుకొని ఇమీడియట్గా రూమ్ ఎలా తీసుకోవాలి, సో ఈ ప్రాసెస్ మొత్తం ఇంకా నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. కాబట్టి మీరు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో కాషన్ డిపాజిట్ అనేది విత్ ఇన్ సెవెన్ డేస్లో మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే.